హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈ చెట్టు చూసారా? తెలుసా అండి ఈ చెట్టు? నిజంగా తెలిస్తే కామెంట్ చేయండి. కానీ నేను చెప్తాను కదా పేరు ఎలా అయినా. ఈ చెట్టు కదంబ వృక్షం. అసలు నిజంగా దేవతలకి చాలా చాలా ఇష్టమైన చెట్టు. దీని పువ్వులు కూడా చాలా విచిత్రంగా చూడ్డానికి, పట్టుకుంటే కూడా చాలా స్మూత్గా అదొక రకమైన వైబ్రేషన్ వస్తూ ఉంటుంది. అంటే ఆ పువ్వును ముట్టుకోగానే అది పువ్వు అనాలో కాయ అనాలో కూడా అర్థం కాదు, ఎందుకంటే దాంట్లో రెండు ఉంటాయి. అందుకోసమే మీకు చెట్టుని చూపిస్తున్నాను చూడండి. చెట్టు నుంచి కాయలు కూడా నేను తెంపుతున్నాను. తెంపి ఇదిగో తెచ్చుకున్నాను చూసారా. ఇలా తెచ్చుకున్న తర్వాత ఈ కాయలు ఏ రోజైతే మనం తెచ్చుకున్నామో ఆ రోజు ఫ్రెష్గానే ఉంటాయి. ఒక నైట్ గనక, అంటే ఒక రాత్రి గడిచిందంటే నల్లబడిపోతాయి. నల్లబడిపోయి కలర్ చేంజ్ అవుతాయి, ఫ్రెష్గా ఉండవు. కానీ ఎంతవరకు అంటే పువ్వులు మాత్రమే నల్లబడేది కానీ ఫ్రెష్గా ఉండకుండా ఉండేది కానీ లోపల ఉన్న కాయ మాత్రం చాలా ఫ్రెష్గా ఉంటుంది. అదే ఫస్ట్ రోజు అనుకోండి రెండు ఫ్రెష్గా ఉంటాయి. అసలు పట్టుకొని చాలాసేపు పిల్లలైతే ఆడుకుంటారు, అంత బాగుంటాయి ఈ పువ్వులు. నేను ఇప్పుడు తీసి మీకు చూపిస్తాను చూడండి. ఇందులో మనకి రేకలు ఉంటాయి కదా, బంతిపూల రేకలు మనం ఏ విధంగా తీసుకుంటామో ఆ విధంగా తీసుకోవాలి. ఇవి చాలా ఈజీగా అసలు ఇలా పట్టుకుంటే విడిపోతూ ఉంటాయి. నేను మీకు చూపిస్తున్నాను కదా చూడండి. ఈ విధంగా తీసుకుంటే మనకి లోపల గ్రీన్ కలర్ బాల్ లాగా వస్తుంది. పువ్వులకి ఎన్ని పువ్వులు తీసుకోవాలి అని లెక్కేం లేదు, మనకి అందినంత వరకు తీసుకోవచ్చు. చాలా చోట్ల ఈ చెట్టు ఉంటుంది, చాలామందికి తెలుసు ఈ చెట్టు. మన ఇంటి పక్కనే, మన ఇంట్లో కూడా ఉండొచ్చు. ఎందుకంటే ఖచ్చితంగా ప్రతి వాళ్ళకి చూసే ఉంటారు, ఎవరో ఒకరి ఇంట్లో ఉండే ఉంటుంది. ఈ విధంగా ఈ పువ్వులు తీసుకొని పూజ చేసుకుంటాం మనం, దేవతలకి దేవుడికి పూజ చేసుకుంటాం, అంతవరకే తెలుసు కదండి. ఇప్పుడు ఇదిగోండి ఈ విధంగా బాల్ లాగా తయారు చేసుకున్నాం చూసారుగా. ఇలా కాయలన్నీ పువ్వుల నుంచి విడదీసుకొని పక్కన పెట్టుకోవాలి. చూస్తుంటే కాయల్ని వదలము, పువ్వుల్ని వదలము, అంత బాగుంటాయి, చాలా చాలా బాగుంటాయి. మా ఇంట్లో అయితే చాలా ఇష్టం అందరికీ కూడా. ఈ విధంగా ఆ పువ్వుల నుంచి కాయని విడదీసుకోవాలి అన్నీ మొత్తం. నేను విడదీసి చూపిస్తున్నాను. మీకు మా ఛానల్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇది చాలామందికి రీచ్ అవుతుంది మీరు షేర్ కూడా చేస్తే. ఇదిగోండి ఇలా ఈ విధంగా అన్ని పువ్వుల నుంచి విడదీసుకోవడమే. కాయలన్నీ అంటే విచిత్రం ఏంటంటే కాయలన్నీ కూడా ఒకే సైజులో ఉంటాయి, పెద్దది చిన్నది అని ఏమి ఉండదు. ఆ కాడ ఉంది కదా, ఆ కాడ తీసేసేయండి, కాడ కూడా ఉండకూడదు.
చూసారా, నేను ఈ విధంగా అన్నీ తీసేసుకున్నాను. తీసిన తర్వాత మీకు చూపిస్తాను. పువ్వులు చూడండి ఇలా వచ్చాయి. ఇంక ఈ పువ్వులు మనకి పనికిరావు, పువ్వులు పక్కన పడేద్దాం, ఓకేనా? ఇప్పుడు మనకు కావాల్సింది కాయలు. ఆ కాయల్ని మీరు ఏం చేస్తారంటే ఒక కాయ 4 ముక్కలు అయ్యేలాగా మీరు కట్ చేసుకోవాలి. లోపల కాయ కట్ చేసిన తర్వాత కూడా మీకు చూపిస్తా చూడండి ఎలా ఉంటుందో తెలియాలి కదా. లోపల కాయ కట్ చేసిన తర్వాత మెత్తగా ఉంటుంది, అంటే మరీ గట్టిగా ఉండదు, అలానే మరీ మెత్తగా ఉండదు, ఒక మాదిరిగా ఉంటుంది ఇలా ఈ విధంగా. ఇప్పుడు దీన్ని ఒక కాయని 4 ముక్కలు నేను చూపించిన విధంగా కట్ చేసేసేయండి, అంతే, సింపుల్. మొత్తం కట్ చేసాను, చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం కట్ చేసేసుకోండి. చెప్పాలంటే చిన్న సైజ్ జాంకాయలాగా బోటి కూరలాగా ఉంటుంది, అంటే బోటి ముక్కలాగా. ఈలోపు ముందుగానే స్టవ్ మీద నీళ్ళు పెట్టుకొని వేడెక్కిన తర్వాత ఆ బాగా కెరులుతున్న నీళ్ళల్లో ఈ ముక్కలు తీసుకొని వెళ్ళి వేసేసేయండి. వేసి ఒక కొద్దిగా ఒక పావు టీ స్పూన్ పసుపు వేయండి, ఒక కొద్దిగా వాటికి సరిపడా ఉప్పు కూడా వేయండి. ఎందుకంటే అది బాగా ఉడుకుతుంది కదా, ఉడికినప్పుడు ఈ ఉప్పు అన్నది ఆ ముక్కల్లో దిగుతుంది, దిగి మనం తిన్నప్పుడు టేస్ట్ వస్తుంది. అందుకని ఇలా ఒక 5 నుంచి 7 నిమిషాల వరకు ఇవి బాగా ఉడికించుకోవాలి మనం నీళ్ళల్లో. చూడండి ఇలా బాగా ఉడకాలి, ఎంత బాగా కెరులుతుందో. మంట పెద్ద పెట్టాను, సిమ్లో ఏం పెట్టవసరం లేదు. ఇలా ఈ విధంగా అయిన తర్వాత వడపోసేసుకోండి, నీళ్ళేమీ లేకుండా, ఒక్క చుక్క నీళ్ళు లేకుండా వడపోసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే కళాయిలో కొద్దిగా నూనె, ఎక్కువ నూనె కాదు, కొద్దిగా వేసి జీలకర్ర పావు టీ స్పూను, ఆవాలు పావు టీ స్పూను, సాయమినపప్పు పావు టీ స్పూను వేసుకోండి. ఆ 3 వేసిన తర్వాత కొద్దిగా మెంతులు కంపల్సరీ ఉండాల్సిందే. మెంతులు వేసిన తర్వాత పెద్ద ఉల్లిపాయ 1, పచ్చిమిరపకాయలు 3, కరివేపాకు 2 రెమ్మలు వేయండి సన్నగా తరిగి. అవి కూడా మంచి రంగు, బంగారపు రంగు వచ్చేంత వరకు సిమ్లో పెట్టుకొని వేపండి. ఎండుమిర్చి 2 ఎండుమిర్చీలు వేయండి. ఎప్పుడైతే తాలింపు మాడకుండా ఉంటుందో అప్పుడే మనకు బాగుంటుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు 1 స్పూను, కొద్దిగా పసుపు వేసాము. పచ్చివాసన పోయేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్టు వేగాలి. పసుపు కొద్దిగా వేసాం కదా, ఇంకా ఇబ్బంది ఏం లేదు మనకి. చక్కగా పచ్చివాసన పోయింది అనుకున్నప్పుడు టమాటాలు వేసుకోవాలి. 3 టమాటాలు నాటువి చిన్నవి తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అవి అందులో వేసుకొని చక్కగా మగ్గేంత వరకు టమాటాలని మీరు ఉడికించుకోవాలి. మంట మరీ హైలో పెట్టద్దు, అలాగని సిమ్లో పెట్టద్దు, మీడియంలో పెట్టుకొని టమాటాలు బాగా మగ్గిపోయేంత వరకు మీరు దగ్గరే ఉండి ఏపండి. ఈ మధ్య అస్సలు టమాటాలు ఉడకట్లేదు, మూత పెట్టినా కానీ లాభం లేదు, ఉడకట్లేదు. అందుకని మూత పెట్టి అలా సిమ్లో ఉండి వేపాను. అప్పటికి మగ్గిన ఈ టమాటాలు చూస్తున్నారుగా, ఇలా మగ్గిన తర్వాత మనం ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్న ముక్కలు ఉన్నాయి కదా, ఆ ముక్కలు ఇందులో వేసేసుకోండి. మొత్తం వేసిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో వేసుకోవాల్సినవన్నీ వేసుకుందాం. కాకపోతే కాసేపు నూనెలో వీటిని వేపుకోవాలి, ఎందుకంటే మనం ఉడకబెట్టుకున్నాం కానీ నూనెలో వేపలేదు. అందుకని ఇప్పుడు టమాటాలు అన్నీ ఉన్నాయి కదా, ఉల్లిపాయలు, ఆ నూనెలో ఇవి ఒక 3 నుంచి 4 నిమిషాల వరకు మంట హైలోనే పెట్టుకొని వేపుకోండి. అలా వేగిన తర్వాత మీకు సరిపడా కారం వేసుకోండి. రోజు మీరు వేసుకున్న కారం కన్నా ఒక స్పూన్ వేసుకుంటే రుచి బాగుంటుంది. అంటే కొంచెం కారం కారంగా ఉంటే బాగుంటుంది. ఇంతవరకు మనం ఉప్పు వేయలేదు, గుర్తుపెట్టుకున్నారు కదా. అందుకని ఇప్పుడు సరిపడా ఉప్పు వేసుకోండి. ఆ తర్వాత గరం మసాలా పొడి, అంటే చికెన్లో మటన్లో వేసుకుంటాం కదా పొడి, ఆ పొడి ఒక స్పూన్ నిండా వేయండి. వేసిన తర్వాత ఇప్పుడు మరొకసారి బాగా కలుపుకోండి. అన్నిటికీ అన్నీ అంటేలాగా కారం, ఉప్పు, మసాలా బాగా అంటేలాగా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, ఆ రుచే వేరు, అసలు ఆ స్మెల్లే వేరు, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు కాసేపు అలాగా వేగిన తర్వాత నీరు పోసుకోండి. నీళ్ళు ఎందుకు పోసుకోవాలంటే మనం ఇది చపాతీకి చేసుకుంటున్నాము, గ్రేవీ కావడం కోసం. ఇప్పుడు నీళ్ళు పోసుకున్న తర్వాత ఉడకనివ్వండి, బాగా ఉడకనివ్వండి. సిమ్లో కాదు, హైలోనే పెట్టండి. ఇలా ఉడుకుతుంది. ఇలా మనకి గ్రేవీగా తయారైంది అనుకున్నప్పుడు మీరు ఉప్పు చూసుకోండి. సరిపోయింది అనుకుంటే ఇంకంతే వదిలేసేయండి. సరిపోతే కాస్త ఉప్పు వేసుకోండి. చూడండి ఎంత బాగుందో. ఇది చపాతీలోకి చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేస్తారా? ట్రై చేస్తే ఒకసారి కామెంట్ చేయండి. ట్రై చేశారు, ట్రై చేయకపోయినా మీరు అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.